Hi friends, welcome back to our channel Harsha's vlog. Present మనం వచ్చేసి ARAKU PINERY దగ్గర ఉన్నాము. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదే ARAKU PINERY entrance. మనకు రైట్ సైడ్ వచ్చేసి ఇక్కడ car parking, bike parking available ఉంటుంది. మనం ARAKU పైనరీలోకి ఎంట్రీ అవ్వాలంటే ఎంట్రీ టికెట్ ఉంటుంది. ఎంట్రీ టికెట్ వచ్చేసి 50 రూపీస్, అడల్ట్ 30 రూపీస్ children. Entry అవుతే లెఫ్ట్ సైడ్ మనకి చిన్న కమాన్ ఉంటుంది. కమాన్ దగ్గర ఫోటో షూట్ చేసుకుని చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. మనకి రైట్ సైడ్ వచ్చేసి ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునే ప్లేయింగ్ థింగ్స్ అండ్ అలానే మనం కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి కూడా చిన్న చిన్న గుడిసెలు ఇక్కడ అరేంజ్ చేసి ఉంటాయి. ఇది చూస్తున్నారు ఫ్రెండ్స్, వీటిని పైనరీ ట్రీస్ అని అంటారు. ఒక్కొక్క ట్రీ వచ్చేసి 50 అడుగులు ఎత్తుంటుందట ఇక్కడ ఉన్న వాళ్ళు మాకు చెప్పారు. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ మీరు ఫోటో షూట్స్ అని ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకోవడానికి అయితే బెస్ట్ ప్లేస్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ మీకు రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. ఒకవేళ మీరు అరకు దగ్గర ఉంటే మాత్రం ఈ ప్లేస్ విజిట్ చేయండి ఫోటో షూట్స్కి, ప్రీ వెడ్డింగ్ షూట్స్కి. సో మీకు ఈ లొకేషన్ చూస్తే ఏమైనా గుర్తుకొస్తుందా ఫ్రెండ్స్? ఇక్కడైతే చాలా మూవీస్ అయితే షూట్ చేశారంట. సో మీకు ఈ లొకేషన్ చూస్తే ఏం మూవీ గుర్తుకొస్తుందో కింద కామెంట్ చేయండి. మాకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్పారంటే Parugu, Happy Days, Life is Beautiful, recent వచ్చిన RRR అయితే ఇక్కడే షూట్ చేశారంట. లొకేషన్స్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. అండ్ అలానే ఇక్కడ ఉన్న చూసారా ఎంత గ్రీనరీ ఉందో. ఇంకా ఏంటంటే ఇక్కడ వర్షం పడ్డప్పుడు అయితే ఇంకా బాగుంటుందంట. అండ్ అలానే వింటర్లో కూడా చాలా బాగుంటుందంట ఈ లొకేషన్. ఒకవేళ మీరు ప్లాన్ చేసుకొని వింటర్లో కానీ లేకపోతే వర్షాకాలంలో కానీ ఎప్పుడైనా మీరు ప్లాన్ చేసుకుని వస్తే మాత్రం కంపల్సరీ ఈ ప్లేస్ అనేది విజిట్ చేయండి. అండ్ దాని తర్వాత మేము ఇంకా ముందుకు వెళ్తుంటే మాకు ఈ లొకేషన్ కనిపించింది. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఈ లొకేషన్ అయితే, ఏదో మూవీ సెట్ లాగా ఉంది కదా. సో కానీ కాదు, ఇదైతే రియల్. ఎంత బాగుందో చూడండి. మాకు ఈ వీడియోలో, మీకు ఈ వీడియోలో ఎలా ఉందో నాకు తెలియదు కానీ రియల్ అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. కాసేపు నేను ఇక్కడనే కూర్చుండిపోయాను ఒక హాఫ్ అన్ అవర్ అలా. సో ఇది ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎంత బాగుందో లొకేషన్స్. మీకు ఇంకా ముందుకెళ్తే అక్కడ కొండలు కూడా అవన్నీ కనిపిస్తాయి. అండ్ అలానే ఒక రైల్వే ట్రాక్ కూడా ఉంటుంది. సో మీకు అక్కడ రైలు వెళ్ళినప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. లొకేషన్ చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎంత బాగున్నదో మొత్తం టోటల్గా. మీరు ఇక్కడ ముందుకు వెళ్తుంటే ఇక్కడ మీకు ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు ఫుడ్ లేదు అది అని కూడా అనుకోకుండా మీకు ఫుడ్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుంది విత్ నేచర్ తోటి. మీకు ఏంటంటే మీకు పీస్ఫుల్ మైండ్ కావాలంటే మాత్రం కంపల్సరీ ఈ ప్లేస్కి అయితే విజిట్ చేయండి. ఈ ప్లేస్కి ఎలా రావాలని కూడా నేను చెప్తాను. అరకు నుండి వెళ్ళి మీరు చాప్రా వెళ్ళే రూట్లో మీకు రైట్ సైడ్లో ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ARAKU PINERY ముచ్చట. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.